ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యాలకు సంబంధించి ఒక లేటెస్ట్ షాకింగ్ న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ వచ్చేసి ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ కదా. సో ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 వచ్చేసి ఆగస్ట్లో స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి బిగ్ బాస్ బజ్ హోస్ట్గా నిఖిల్ని తెచ్చే ఛాన్స్ ఉందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. అంటే యాక్చువల్గా బిగ్ బాస్ బజ్ అనేది ఒకటి ఉంటుంది, మనకందరూ తెలిసిందే కదా. అంటే ఎవరైతే ఎలిమినేట్ అవుతారో ఆ ఎలిమినేట్ అయిన వాళ్ళు ఫస్ట్ బిగ్ బాస్ బజ్కి వచ్చి ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత బయటకు వస్తారు. సో ఇట్లాంటి బిగ్ బాస్ బజ్లో ఇప్పుడు గౌతమ్ ఆర్ నిఖిల్ ఆర్ అవినాష్ వీళ్ళు ముగ్గురులో ఎవరికలు వచ్చే ఛాన్స్ ఉందట. నాకైతే నిఖిల్ వస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. ఇంకొకటి వచ్చేసి కావ్య గురించి మనకి తెలిసిన షాకింగ్ న్యూస్ ఏంటంటే కావ్య బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళే ఛాన్స్ హై ఉందట.
ఇప్పుడు కావ్య
ఎందుకంటే యాక్చువల్గా తనకి భారీ రెమ్యునరేషన్ ఆఫర్ చేశారట. కానీ ఇప్పుడు తను ఈటీవీలో ఒక జీవనతరంగాలు సీరియల్ చేస్తుంది, చిన్ని సీరియల్ చేస్తుంది. చిన్ని సీరియల్ అయితే వెళ్ళే లోపల ఎండ్ అయిపోతుందట. కానీ జీవన తరంగాలు సీరియల్ మరి తిని క్యారెక్టర్ ఏం చేస్తారో తెలియదు.
మరి
బట్ ఈ న్యూస్ అయితే ఇవాళ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, చూడాలి. అంటే యాక్చువల్గా కొంతమందిని మెయిన్ అని చెప్పి తీసుకుంటున్నారు. వాళ్ళల్లో మెయిన్ తేజస్విని గౌడ, కావ్య ఉన్నారట. నెక్స్ట్ జెంట్స్లో అయితే శివ్ తెలుసు కదా, ప్రియాంక బాయ్ ఫ్రెండ్ శివ్, అతను ఉన్నాడట. ప్లస్ నిఖిల్ అని ఒక యాంకర్ ఉన్నాడు కదా అతను, వాళ్ళు మెయిన్ అని చెప్పి అంటున్నారు. బట్ చూడాలి. కానీ కావ్య వస్తే బాగుంటుంది. కాకపోతే నిఖిల్ లాస్ట్ సీజన్లో నిఖిల్ వచ్చిన తర్వాత కాంట్రవర్సీ ఎక్కువైపోయింది. ఇప్పుడు కావ్య వస్తే కాంట్రవర్సీ అవుతుంది, ఏమవుతుందో చూడాలి. బట్ తనైతే కొంచెం సెన్సిటివ్ కాబట్టి తను సెట్ అవ్వదేమో బిగ్ బాస్ సీజన్ 9 అని చెప్పి నేను అనుకుంటున్నాను. అంటే సీజన్ 9 అని కాదు, బిగ్ బాస్ సెట్ అవ్వదేమో అని. ఎందుకంటే అక్కడ అసలు ఓపెన్ మైండెడ్ ఉంటారు, ఎలా పడితే అలా గేమ్స్ ఆడటమైనా తిట్టుకోవడం అవన్నీ ఎక్కువ ఉంటాయి కదా. బట్ వస్తే బాగానే ఉంటుంది. తన రియల్గా తన క్యారెక్టర్ ఎట్లాంటిది అనేది మనకు తెలుస్తుంది, మనకు అఫ్కోర్స్ మనకు తెలుసు.
కానీ యాక్చువల్గా ఆలోచిస్తే
బిగ్ బాస్ బజ్లో వచ్చేసి నిఖిల్, కంటెస్టెంట్కి వచ్చేసి మన కావ్య ఉంటే అసలు సూపర్గా ఉంటుంది కదా. చూద్దాం. అంటే బిగ్ బాస్ సీజన్ 9లో చాలా ట్విస్టులు చూసేట్టున్నాం. మీకు ఏమనిపిస్తుంది కామెంట్.